హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. వత్సల దేశపు రాజుకు చాలా కాలం సంతానం కలగక తరువాత లేక లేక ఒక కొడుకు పుడతాడు. అతడికి ఎంతో వైభోగంగా నామకరణ ఉత్సవం జరిపిస్తూ ఉండగా అనుకోకుండా ఒక గొప్ప యోగీశ్వరుడు వస్తాడు. రాజు ఎంతో సంతోషించి ఆ యోగీశ్వరుడికి అతిథి మర్యాదలు చేసి తన కొడుకుకి అతడి వద్దే చంద్రశేఖరుడు అని నామకరణాన్ని చేయిస్తాడు. తరువాత రాజు యోగితో
తన కొడుకుకు ఏదైనా గొప్ప వరాన్ని ఇవ్వమని కోరుకుంటాడు.
యోగీశ్వరుడు ఏదో వరం ఇవ్వబోతే రాజు దానికి తృప్తి చెందక ఏదైనా అపూర్వమైన వరం ఇవ్వమని అడుగుతాడు. యోగి సరేనని
చంద్రశేఖరుడి నోటి నుంచి వచ్చే ప్రతి మాట నిజమయ్యేటటువంటి వరాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ వరంతో
తన కొడుకుకు సాటి ముల్లోకాలలో ఎవరూ ఉండరని అనుకుంటాడు రాజు. అయితే రాజు అనుకున్నది ఒకటి, జరిగినది ఇంకొకటి. చంద్రశేఖరుడు చిన్నప్పటినుంచి ముక్కోపిలాగా తయారయ్యాడు. కాస్త బుద్ధి తెలిసినప్పటినుంచి తాను అనుకున్నదంతా జరిగేది. అతడి నోటి నుంచి వచ్చే మాట ఎంత దారుణంగా ఉండేదో దాని ఫలితం కూడా అంతే దారుణంగా ఉండేది. అతడి మాటకు తిరుగు ఉండేది కాదు. పోనీ జరిగిన దారుణానికి విరుద్ధంగా అతడి వద్దే మాట్లాడించి దానిని సరిచేద్దామని ప్రయత్నిస్తే అలా జరిగేది కాదు. చంద్రశేఖరుడికి పెరుగుతున్న కొద్దీ కోపం కూడా ఎక్కువ కాసాగింది. దీంతో ఎక్కడలేని సమస్యలు ఎదురయ్యాయి. అతడికి ఎప్పుడు కోపం వస్తుందో, ఎందుకు కోపం వస్తుందో ఎవరికీ తెలియదు. అతడు కోపంలో చావు, ఏ గంగలో అన్నా దూకు, ఈ పని చేసి తగలబడు అని అన్నాడంటే వెంటనే అలా జరిగిపోయేది. అతడికి సేవలు చేయడం అంటే సేవకులు కోరి చావును తెచ్చుకోవడమే. అందువల్లే సేవకులందరూ
ఒక్కొక్కరిగా రావడం ఆపేశారు.
క్రమంగా అంతఃపురం నుంచి సేవకులందరూ వెళ్ళిపోయారు. చివరకు రాజు వద్ద కొలువు చేసేవాళ్లు కూడా రావటం మానేశారు. దాంతో రాజుగారి దివాణం పాడుబడినట్టు అయిపోయింది. అయితే ఈ విషయంలో ఎవరినీ నిందించడానికి లేదు.
చంద్రశేఖరుడి నోటి దురుసుకు
కన్న తల్లిదండ్రులే భయపడేవాళ్లు. ఇక వాళ్ళు సేవకులకు ఏం చెబుతారు? ఇప్పుడు వాళ్లకు యోగేశ్వరుడు ఈ వరం ఇవ్వకుండా ఉంటే ఎంతో బాగుండేది అని అనిపించేది. అలా చంద్రశేఖరుడు కూడా తన వరం తనకు శాపంలా తయారైందని బాధపడసాగాడు. నిజానికి చంద్రశేఖరుడు మంచివాడు. అతడి దౌర్బల్యమంతా అతడి కోపమే. కోపంలో ఒళ్ళు తెలియని ఆవేశంతో ఏదో మాట్లాడేసేవాడు. అది తక్షణమే జరిగిపోయేది. తరువాత ఎంతో బాధపడేవాడు. చంద్రశేఖరుడు తన ఆగ్రహాన్ని అదుపులో ఉంచుకోవాలని ఎంతో ప్రయత్నించాడు. కానీ అది మాత్రం జరగలేదు. ఉద్యోగులు, సైనికులు లేని ఆ రాజ్యాన్ని పొరుగు దేశం వారు ఎంతో సులభంగా జయించవచ్చు. కానీ ఇరుగు పొరుగు రాజులు ఎవ్వరూ వత్సల దేశం మీదకి రాలేదు. దానికి కారణం చంద్రశేఖరుడి నోటి శక్తి గురించి వాళ్లకు తెలుసు. అందరూ వదిలి వెళ్ళిపోయినప్పటికీ చంద్రశేఖరుడి బాల్యమిత్రుడైన గుణశేఖరుడు మాత్రం ఎప్పుడూ చంద్రశేఖరుడితోనే ఉండేవాడు. గుణశేఖరుడు సైన్యాధ్యక్షుడి కొడుకు. ఇద్దరూ కలిసి పెరిగారు. చంద్రశేఖరుడు మాత్రం తన మిత్రుడైన గుణశేఖరుణ్ణి ఎప్పుడూ ఏమీ అనేవాడు కాదు. గుణశేఖరుడు కూడా తన మిత్రుడికి కోపం రాకుండా నడుచుకునేవాడు. గుణశేఖరుడు రాజుతో పాటే అంతఃపురంలో ఉండేవాడు. అతడికి కావలసిన పనులన్నీ ఎంతో ఓర్పుగా చేసేవాడు. ఒకరోజు యువరాజు చంద్రశేఖరుడు తనకు శాపంగా మారిన వరం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. దీని మూలంగా ఎవరూ తన దగ్గరకే రావడం లేదు. కన్న తల్లిదండ్రులు కూడా తనను భూతాన్ని చూసినట్టు చూస్తున్నారు. కానీ ఇందులో ఎవరిని తప్పు పట్టడానికి లేదు. తన కోపావేశాలను అదుపులో ఉంచుకోగలిగితే గాని ఈ స్థితి మారదు. ఇలా ఆలోచించుకుంటూ ఉండగా గుణశేఖరుడు అక్కడికి వచ్చి విచారంలో మునిగి ఉన్న తన స్నేహితుణ్ణి గమనించి అతడికి కాస్త ఉల్లాసాన్ని కలిగించేందుకు ఏవేవో కబుర్లు చెప్పసాగాడు. కాసేపు సహించిన చంద్రశేఖరుడు చిరాకు పడుతూ, అలా ఎంతసేపటి నుంచి వాగుతూనే ఉన్నావే, నీ నోరు పడిపోను అని అంటాడు. అంతే, ఆ మరుక్షణం నుంచి గుణశేఖరుడికి మాట ఆగిపోతుంది. తన వల్ల జరిగిన తప్పును గ్రహిస్తాడు చంద్రశేఖరుడు. దుఃఖాన్ని ఆపుకోలేకపోతాడు. ఉన్న ఒక్కగానొక్క స్నేహితుడి నోరును కూడా మూయించేశాడు. తన కోపావేశంతో తీరని అపరాధం చేశాడు. శాపం లాంటి ఈ వరాన్ని తనకిచ్చిన ఆ సిద్ధుణ్ణి వెతికి ఈ వరాన్ని ఉపసంహరించేటట్టు చేయకపోతే తన జీవితం తనకు నరకప్రాయం అవుతుంది అని అనుకుని ఆ రోజే గుర్రాన్ని ఎక్కి యోగిని వెతుక్కుంటూ ఇంటి నుంచి బయలుదేరాడు. అతడి పెంపుడు కుక్క అతడినే వెంబడించి అతనితో పాటు బయలుదేరుతుంది. కాస్త దూరం ప్రయాణించాక ఆ రాజ్యపు చివరన ఉన్న ఆశ్రమాన్ని చేరుకుంటాడు. అతడికన్నా ముందే ఆ కుక్క వెళ్ళి ఆ ముని పక్కన కూర్చుంటుంది. చంద్రశేఖరుడు గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టి లోపలికి వస్తాడు. జపం చేసుకుంటున్న మునిని చూసి, మీరు యోగీశ్వరుడైన సిద్ధుణ్ణి చూశారా అని అడుగుతాడు. అప్పుడు ఆ ముని, ఇక్కడ నేను చాలా ఏళ్ల నుంచి ఉన్నాను, అలాంటి వాళ్లను నేను ఎప్పుడూ చూడలేదే, ఇంతకు నీకేం కావాలి అని అడుగుతాడు. దానికి చంద్రశేఖరుడు తన కథంతా చెప్పి, ఇప్పుడు ఆ యోగేశ్వరుణ్ణి కలుసుకుని ఈ వరాన్ని ఉపసంహరించుకోవాలి అని అంటాడు. ఇది విన్న ముని, అంత గొప్ప వరాన్ని ఉపసంహరించుకోవడం ఎందుకు, ఆత్మనిగ్రహంతో నీ కోపాన్ని నిగ్రహించుకోవచ్చు కదా అని అంటాడు. దానికి చంద్రశేఖరుడు, అది నా వల్ల అయ్యే పని కాదు, కాబట్టి వెంటనే యోగేశ్వరుణ్ణి కలవాలి అని వెనక్కి తిరుగుతాడు. కుక్క తన వెనక రాకపోవడం చూసి రమ్మని పిలుస్తాడు. కుక్క మూలుగుతుందే కాని అక్కడ్నుంచి లేవదు. దాంతో కోపం వచ్చిన చంద్రశేఖరుడు, అయితే ఇక్కడే పడి చావు అని అంటాడు. వెంటనే కుక్క చనిపోతుంది.
ఇది చూసిన చంద్రశేఖరుడికి కళ్లలో నుంచి కన్నీళ్లు జలజలమని రాలిపోతాయి. తన మీద విశ్వాసంతో వచ్చిన కుక్కని తన చేజేతులారా చంపుకున్నాడు. నన్నిలా శాపంతో ఎవరైనా చంపేసేవాళ్లు ఉంటే ఈ లోకం ఎంతో సుఖపడుతుంది అని అంటాడు. అప్పుడా ముని పశ్చాత్తాపంతో ఇలా కుమిలిపోవడం కన్నా నీ ప్రవర్తనను మార్చుకుని కోపాన్ని తగ్గించుకో, నా దగ్గర కొన్ని రోజులు ఉండి ఆత్మనిగ్రహాన్ని నేర్చుకో అని అంటాడు. దానికి చంద్రశేఖరుడు, నేను ఒక శాపగ్రస్తుణ్ణి. ఆ సిద్ధుడు శాపాన్ని ఉపసంహరించి నన్ను మామూలు మనిషిని చెయ్యవలసిందే కాని నేను ఆత్మనిగ్రహాన్ని అలవర్చుకోలేను అని అంటాడు. అప్పుడా ముని, ఆ యోగి నీకు శాప విమోచనాన్ని కలిగించినా నిన్ను పట్టి పీడిస్తున్న ఈ కోపాన్ని తగ్గించుకోకపోతే అది ఎప్పటికీ సమస్యలాగే ఉంటుంది అని అంటాడు. కానీ ఆ మాటలనేవి పట్టించుకోకుండా చంద్రశేఖరుడు కుక్క శవాన్ని ఎత్తుకుని తనతో పాటు గుర్రంపై పెట్టుకుని బయలుదేరుతాడు.
అలా కొంత దూరం ప్రయాణించి
ఒక రాజ్యాన్ని చేరుకుంటాడు. ఆ రాజ్యపు రాజును కలుసుకుని యోగీశ్వరుడి గురించి అడుగుతాడు. దానికి ఆ రాజు, యోగీశ్వరుడైతే నాకు తెలియదు, కానీ నా కూతురు చంద్రప్రభ చాలా తెలివైనది, నీకేదైనా సందేహాలు ఉంటే తను తీర్చగలదు అని అంటాడు. తరువాత రాజు తన కూతురైన చంద్రప్రభను పిలిపిస్తాడు. చంద్రప్రభ తెలివైనదే కాదు, గొప్ప అందగత్తె కూడా. చంద్రశేఖరుడికి చంద్రప్రభను పెళ్లాడాలని కోరిక పుడుతుంది. చంద్రప్రభ తండ్రి కూడా ఈ పెళ్లికి ఒప్పుకుని వాళ్ళిద్దరికీ వైభవంగా పెళ్లి జరిపిస్తాడు. తన భర్తను పట్టి పీడిస్తున్న సమస్యను అర్థం చేసుకుంటుంది చంద్రప్రభ. చనిపోయిన కుక్కను ఒక అద్దం పెట్టెలో పెట్టి దానిని చంద్రశేఖరుడు ఉండే గదిలో పెట్టిస్తుంది. దానిని చూసినప్పుడల్లా జరిగింది గుర్తు చేసుకుని తన కోపాన్ని నిగ్రహించుకుంటాడని చంద్రప్రభ ఆలోచన. అలాగే కొంతకాలం చంద్రశేఖరుడి జీవితం సంతోషకరంగా సాగింది. అతడి భార్య అంటే అతడికి ఎంతో ఇష్టం. చంద్రప్రభ కూడా తెలివైనది కావడం వల్ల అతడికి చిరాకును తెప్పించకుండా ఎంతో జాగ్రత్తగా నడుచుకోసాగింది. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు చంద్రప్రభ ఏదో అంటే చంద్రశేఖరుడికి వెంటనే కోపం వచ్చేస్తుంది. అతడు కోపంతో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా చంద్రప్రభకు భయం వేసి తన భర్తతో, మీరు ఆవేశంతో నన్ను ఏమీ అనకండి, ఒక్కసారి ఆ కుక్కను చూసి మీరు ఆవేశపడితే ఏం జరుగుతుందో గుర్తు చేసుకోండి అని అంటుంది. కోపంలో ఉన్న చంద్రశేఖరుడు ఇదేదీ పట్టించుకోకుండా, అలా వాగుతున్నావేంటి, దానిగతే నీకు పడితే నా ప్రాణం హాయిగా ఉంటుంది అని అంటాడు. వెంటనే
చంద్రప్రభ శవం కుక్కతో పాటు
ఆ అద్దాల పెట్టెలో కనిపిస్తుంది. ఇది చూసి చంద్రశేఖరుడి ఆగ్రహం పూర్తిగా దిగిపోతుంది. అతడు జుట్టు పట్టుకుని పెద్దగా ఏడవసాగాడు. ఇది తనకు అన్నిటికన్నా పెద్ద శిక్ష.
అతడు ఆ అద్దాల పెట్టెతో సహా తన దేశానికి వెళ్ళిపోతాడు. రోజు తన భార్య శవాన్ని, తన కుక్క శవాన్ని చూస్తూ దుఃఖిస్తూ ఉండేవాడు. ఇంతకన్నా తనకు ఇంకేం పెద్ద శిక్ష జరుగుతుంది అని అనుకుంటూ ఉండేవాడు. అలా తలుచుకుని తలుచుకుని రోజులు గడిచే కొద్దీ చంద్రశేఖరుడి ఆగ్రహము, అహంకారము తగ్గుతూ వచ్చింది. అలా కొంతకాలానికి అతడు పూర్తిగా సాధువులాగా మారిపోయాడు. ఇది చూసి తల్లిదండ్రులు ఎంతో సంతోషపడ్డారు. అతడికి సేవలు చేయడానికి సేవకులందరూ వచ్చారు. ముందు అతడిని చూసి తప్పించుకుని వెళ్లే వాళ్ళందరూ ఇప్పుడు అతడి ముందుకు వచ్చి అతణ్ణి పరామర్శించి వెళుతున్నారు. ఒకరోజు చంద్రశేఖరుడు ఒంటరిగా కూర్చుని ఉండగా ఒక సాధువు వచ్చి, నాయన, నేనే నీకు వరాన్ని ఇచ్చిన యోగీశ్వరుణ్ణి అని చెబుతాడు. చంద్రశేఖరుడు వెంటనే లేచి అతడికి నమస్కరించి, స్వామి, మీరిచ్చిన వరం నాకు శాపంలా మారింది. నా ప్రాణమిత్రుడు మూగవాడైపోయాడు. ప్రాణంతో సమానమైన నా భార్య, ఎంతో విశ్వాసంతో ఉన్న నా కుక్క ఇప్పుడు శవాలుగా పడి ఉన్నారు. వాళ్లను బతికించుకోలేని ఈ వరం నాకెందుకు? దయచేసి వెంటనే దాన్ని ఉపసంహరించండి అని వేడుకుంటాడు. అప్పుడు యోగీశ్వరుడు, నా కోసం నువ్వు వెతుకుతున్నావని నాకు తెలుసు. ఆ రోజు ఆశ్రమంలో నీకు మునిలా కనిపించింది నేనే. నీ కుక్క నన్ను గుర్తించింది, కానీ నువ్వు నన్ను గుర్తించలేదు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నా వరాన్ని నేను ఉపసంహరించుకుంటాను. అప్పుడు దానివల్ల నీకు ఇంతకాలంగా జరిగిన నష్టం అంతా సరిపోతాయి అని అంటాడు. ఆయన ఆ మాట అన్న మరుక్షణమే అద్దాల పెట్టె తెరుచుకుని చంద్రప్రభ, కుక్క బయటికి వస్తారు.
అదే సమయంలో గుణశేఖరుడు,
మిత్రమా అంటూ కేక పెడతాడు.
తరువాత చంద్రశేఖరుడు
అత్యంత సాధు స్వభావం కలవాడై, అందరికీ ఇష్టుడై, అందరి వద్ద మెప్పు పొందుతూ తన తండ్రి తర్వాత ప్రజారంజకంగా చాలా కాలం పాటు పరిపాలన కొనసాగించాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా,
చంద్రశేఖరుడు వెతుకుతూ ఉన్నాడని
యోగీశ్వరుడికి తెలిసినా అతడిని ఎందుకు కరుణించలేదు? సాధువైన చంద్రశేఖరుడికి ఆ వరం మంచిగా ఉపయోగపడే దశలో దానిని ఎందుకు ఉపసంహరించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, యోగీశ్వరుడు ఇచ్చిన వరం అతడికి ఉపయోగపడకుండా పోవడానికి కారణం అతడికి గల క్రోధావేశం. అందుకే ముని రూపంలో దానిని తగ్గించుకోమని సలహా ఇచ్చాడు. అయితే చంద్రశేఖరుడు తాను తీవ్రమైన శిక్ష పొందితే తప్ప ఆ కోపాన్ని నిగ్రహించుకోలేకపోయాడు. పూర్తిగా సాధువులా మారిన చంద్రశేఖరుడికి ఆ వరం తప్పకుండా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు అతడికి అలాంటి కోరిక లేదు. తన స్నేహితుడికి మాట రావటం, తన భార్య కుక్క బతకటం కన్నా అతడికి ఇంకే కోరిక మిగలలేదు. ఆ వరాన్ని ఉపసంహరించుకుంటే కాని అవి జరగదు. అందువలనే యోగీశ్వరుడు తానిచ్చిన వరాన్ని ఉపసంహరించుకున్నాడు అని అంటాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.